హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను. మీ ఫోన్ నెంబర్ కన్నా కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి రైతు వారీగా గొర్రెల్లో ఉండే పిల్ల అనేది నేనే సపరేట్గా వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం టోటల్ వచ్చి మనకి 36 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 36 పిల్లల ఏజ్ వచ్చి మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి 3 నెలలు 4 నెలలు. ఇక్కడ 3 నెలల పిల్లలు చాలా తక్కువ ఉన్నాయి. మిగతా అన్ని మనకి 4 మంత్స్ అన్ని ప్రతి ఒక్కటి కొమ్ము కొట్టున్నాయి. వ్యాక్సిన్ కూడా PPR అనే వ్యాక్సిన్ కూడా వేస్తున్నారు. ఇది రైతు వారీగా ఉన్నాయి. ఈ ఇక్కడ వచ్చేసి మొత్తం 36 పిల్లలు. ఇవి జత ప్రైజ్ మన బ్రదర్ వచ్చి మనకి 16,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్, కానీ ఇక్కడ అడ్రస్ ఎందుకు చెప్పడం లేదనేది నేను చెప్తాను, రీజన్ చెప్తాను. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా రైతుది అనేది పెట్టడం లేదు, నా నెంబర్ అనేది ఉంటుంది. దానికి రీజన్ చెప్తాను అన్న. నేను వెళ్ళి బైక్ వేసుకెళ్ళి కష్టపడి వీడియో తీసి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన వల్ల నేను అక్కడ విలేజ్ పేరు రైతు నెంబర్ పెట్టడం వల్ల ఏంటంటే ఇక్కడ గూడూరు వ్యాపారస్తులు వెళ్ళి ఆ జీవాలు అనేది కొని తీసుకెళ్తున్నారు. అందువల్ల ఇక్కడ నేను ఏంటంటే నేను వెళ్ళి మా విలేజ్లో చుట్టుపక్కల ఉండే జీవాల్లో రైతు వారీగా ఉండే జీవాలు అయితే వీడియోస్ నెంబర్ అనేది నాది ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కాల్ చేసి జీవాలు అనేది కొని తీసుకెళ్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. ఎవరైనా సరే దగ్గరకు వచ్చి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, నా నెంబర్ కాల్ చేయండి.